హాయ్ అండి, మీకు గుర్తుందా? చిన్నప్పుడు ఈ పువ్వులతో ఆటలు ఆడుకునే వాళ్ళం, ఈ పళ్ళు తినేవాళ్ళం. కానీ మా నాన్నమ్మ దెబ్బ తగిలితే ఈ ఆకుని నలిపి ఆ దెబ్బ మీద కట్టు కట్టేదండి. ఈ ఆకు అన్ని రకాలుగా పనికొచ్చేది. చెట్టు పేరు lantana camara అండి ఇంగ్లీష్లో. తెలుగులో తలంబ్రాల చెట్టు, కుక్క పూల చెట్టు, గాజుకంప చెట్టు అని పిలుస్తారు. చెట్టు ఎక్కడ పడితే అక్కడే ఉంటుందండి. పువ్వులు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. దోమల చక్రం ఇలాంటివి వెలిగించినప్పుడు మనకి పడని వాళ్ళు ఉంటారు కదండి, ఆ వాసన వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి కదండి. అలాంటప్పుడు ఈ lantana camara ఆకులను అయితే తీసుకొని నిప్పుల మీద వేయాలి. అప్పుడు పొగ వస్తుంది. ఆ పొగని ఇంట్లో పెట్టి తలుపులన్నీ మూసేయాలి. ఆకులన్నీ కాలి బూడిద అయిపోయి పొగ అంతా వచ్చాక దోమలన్నీ వెళ్ళిపోతాయండి. ఒక్క దోమ కూడా ఉండదు. ఆ పొగ వేసేటప్పుడు మనం ఇంట్లో ఉండకూడదు, బయట ఉండాలి. లోపల ఈ పొగని పెట్టేసి మనం బయటకు వచ్చేయాలన్నమాట. అన్నీ మూసేయాలి. అప్పుడు ఒక్క దోమ ఇరుకుల్లో సందుల్లో ఉన్న దోమ కూడా ఉండకుండా వెళ్ళిపోతుందండి. ఇక్కడైతే ఈ మొక్కకి విలువ ఉండదు కానండి, విదేశాలకేసి సిటీలకేసి అయితే ఈ మొక్క కొనుక్కొని మరి ఇంట్లో అందానికి పెంచుకుంటారు ఈ పువ్వుల కోసం. ఇంకా వీటి ఆకులు దురద, గజ్జి, తామర ఇలాంటి వాటికి ఇవి నూరైతే పట్టులాగా వేస్తారండి. ఈ పళ్ళు తినకూడదని చెప్పేవాళ్ళు, కానీ మేమైతే చాలా పళ్ళు ఏరుకొని తినేవాళ్ళమండి. నాకైతే ఏం అవ్వలేదు. చిన్నప్పుడైతే ఈ పళ్ళు ఏరుకోవడానికి ప్రత్యేకంగా వెళ్ళి మా చేతికి ఎన్ని దొరికితే అన్నీ తినేసేవాళ్ళమి. కానీ మాకైతే ఏమీ అనిపించలేదు. విషపూరితం ఇది తినకూడదు అంటారు కానీ మాకైతే ఏమీ అవ్వలేదండి. ఆవులు మేకలు తినకూడదు, వాటికి విష ప్రభావం ఎక్కువ చూపెడతాయంట. అందువల్ల ఆవులు మేకలు తినకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you for watching. Bye bye.